అద్భుతమైన ఆర్టిస్టులు, అద్దిరిపోయే విజువల్స్, ఊహల్లో లేనంత బడ్జెట్, ఊరించే కాన్సెప్ట్, రిలీజ్కి ముందు అందరినీ కట్టిపడేసే మాటలు, అన్నీ ఉన్నా బాక్సాఫీస్ దగ్గర బోల్తా కొట్టిస్తున్నదేంటి? పాన్ ఇండియా రేంజ్లో పాపులర్ కాకుండా కోలీవుడ్ని అడ్డుకుంటున్నదేంటి? Let's watch. Kanguva pan India కాదు, అంతకు మించి ప్రపంచ స్థాయిలో ఆడే సినిమాని కాన్ఫిడెంట్గా చెప్పారు మేకర్స్. కానీ సినిమా రిలీజ్ అయ్యాక ఫలితాలు తారుమారయ్యాయి. అన్నీ ఉన్నట్టే ఉన్నా ఇంకేదో లేనట్టే కనిపిస్తోందనే మాట వినిపించింది. కథను ఎమోషనల్గా కనెక్ట్ చేయడంలో ఫెయిల్ అయ్యారా అనే టాపిక్ కూడా గట్టిగానే నడిచింది. ప్రయోగాలకు ఏమాత్రం వెనకాడని స్టార్ విక్రమ్ కట్టు బొట్టు అన్నీ మార్చి తంగలాన్ చేశారు. ఈ సినిమా ఆస్కర్ రేంజ్ టచ్ చేయడం ఖాయమని అనుకున్నారు. కానీ తీరా సినిమా రిలీజ్ అయ్యాక నేలవడిచి సాము చేశారా అనే మాటే ఎక్కువగా వినిపించింది. ఏ మాత్రం నార్త్ ఆడియన్స్ ని మెప్పించలేకపోయింది. పాన్ ఇండియా అనే పదం పాపులర్ కాకముందే ఉత్తరాది వారికి సుపరిచితులు మణిరత్నం అండ్ శంకర్. అయినా పొన్నియిన్ సెల్వన్, ఇండియన్ 2 కాన్సెప్ట్లను హిందీ జనాలకు నచ్చేలా తీయడంలో తడబడ్డారు. నిన్నగాక మొన్న కెప్టెన్ కుర్చీలో కూర్చున్న కన్నడ డైరెక్టర్ 1000 కోట్ల సినిమాలు తీస్తుంటే తమిళ తంబీలకు ఏమైందనే మాట కాస్త గట్టిగానే వినిపిస్తోంది. కాస్త కాన్షియస్గా అడుగులు వేస్తే సరిపోతుంది కదా, కోట్లకు కోట్లు బూడిదలో పోయడం ఎందుకు అనే డిస్కషన్ షురూ అయింది. నార్త్ పల్స్ పట్టుకుని ముందుకు సాగడం మంచిదనే సలహాలను కోలీవుడ్ కెప్టెన్స్ ఇకనైనా వింటారా? Let's wait and watch.